చంద్రబాబుని ఏకిపారేసిన YS జగన్ పోలవరంపై తనకు నచ్చినట్లుగా చంద్రబాబు మాట్లాడుతున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక అదే సమయంలో వైసీపీ పార్టీ తరపున మాజీ ఎంపీ మార్గాని భరత్ కూడా ప్రెస్ మీట్ పెట్టి అనేక సంచలన వ్యాఖ్యలు చేశారు. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పోలవరం ప్రాజెక్టులో జాప్యం జరగడానికి చంద్రబాబే కారణమన్నారు వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్. అలాగే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి బహిరంగ చర్చకు కూడా సిద్ధమని చెప్పారు. ఇక ఇదే సమయంలో పరిపాలనలో అభివృద్ధిలో మాతో పోటీ పడండి, గూండాగిరిలో టీడీపీతో పోటీ పడలేమని చురకలంటించారు. కాగా మార్గాని భరత్ శనివారం మీడియాతో మాట్లాడుతూ పోలవరంపై బహిరంగ చర్చకు సిద్ధం, టీడీపీ హయాంలో ఏం జరిగిందో వైఎస్ఆర్సీపీ హయాంలో ఏం జరిగిందో చర్చిద్దాం రండి. జాతీయ ప్రాజెక్టు అయిన పోలవరాన్ని కేంద్రానికే విడిచిపెట్టి ఉంటే ఈ పార్టీకే పూర్తయ్యేది. గతంలో టీడీపీ ప్రభుత్వం పోలవరం విషయంలో ఇష్టారీతిన పనులు చేసిందని, ఒక క్రమ పద్ధతిలో పనులు చేయకపోవడం వల్లే భారీ వరద వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ బాగా తీవ్రంగా దెబ్బతిందంటున్నారు. ఇక spillway, spill channel, hydraulic gates, lower upper డ్యాములు వైఎస్ఆర్సీపీ హయాంలోనే పూర్తయ్యాయని, కాపర్ డ్యాం జీవితకాలం 3 ఏళ్లు మాత్రమే, ఇప్పుడు నూతన డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తారో లేదో స్పష్టంగా చెప్పాలన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక పోలవరం సవరించిన అంచనాలు 55,000 కోట్ల రూపాయలకు ఆమోదించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎకరం భూమి 1000 రూపాయలు నామమాత్రపు లీజుకు తీసుకున్న మాట వాస్తవం కాదా అని, మీ పార్టీ కార్యాలయాలు ఎప్పుడైనా కూలగొట్టే ప్రయత్నం చేశామా? పార్టీ కార్యాలయం కోసం హైదరాబాద్లో భూమి తీసుకుని ఎన్టీఆర్ ట్రస్ట్కు మార్చివేశారు, ఇది నిజం కాదా అని అడిగారు. ఇక అలాగే సాక్షి టీవీ, ఎన్టీవీ, TV9 ప్రసారాలు నిలిపివేయించి మీడియాపై జులుం చూపిస్తున్నారని, రాజమండ్రిలో పలు అభివృద్ధి పనులకు సంబంధించి గతంలోనే శంకుస్థాపన చేశాం, పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, అప్పటి శిలాఫలకాలు ధ్వంసం చేసి రెండోసారి శంకుస్థాపన చేయడం ఎంతవరకు సమంజసమని అయితే ప్రశ్నించారు. ఇక పరిపాలనలో అభివృద్ధిలో మాతో పోటీ పడండి, గూండాగిరిలో మేము మీతో పోటీ పడలేము, నా కార్యాలయం వద్ద ఉన్న వాహనం కాల్చివేతపై నిష్పక్షపాతంగా విచారణ చేయాలని ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారన్నారు. ప్రశాంతంగా ఉన్న రాజమండ్రి నగరాన్ని విధ్వంసం చేస్తున్నారని, ఇప్పుడు టీడీపీ నేతలు రెండోసారి శంకుస్థాపన చేయడం దారుణమన్నారు. మా పార్టీ నేతల ఇళ్లపై దొమ్మీలకు పాల్పడుతున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మార్గాని భరత్.